ఇంతగా నన్ను ప్రేమించితివి, ఏ పాటి వాడనని కరుణించితివే. ఇంతగా నన్ను ప్రేమించితివే, ఏ పాటి వాడనని కరుణించితివే. అర్హత లేని నాకు అర్హతనిచ్చి నీ సన్నిధిలో నిలిపిన దేవా, అర్హత లేని నాకు అర్హతనిచ్చి నీ సన్నిధిలో నిలిపిన దేవా, నీ సన్నిధిలో నిలిపిన దేవా, నీ సన్నిధిలో నిలిపిన దేవా. నా మహాగణుడును మన రక్షకుడునైనా మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులరా, దేవుని వాక్యంలో నుండి కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవుని వాక్యాన్ని సంఖ్యాకాండము 24వ అధ్యాయము 17వ వచనం. సంఖ్యాకాండం 24:17. ఆయనను చూచుచున్నాను గాని ప్రస్తుతమున్నట్లు కాదు, ఆయనను చూచుచున్నాను గాని సమీపమున నున్నట్లు కాదు. నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలులో నుండి లేచును. అది మోయాబు ప్రాంతములను కొట్టును, కలహవీరులందరినీ నాశనము చేయును. ఎదోమును శేయీరును ఇశ్రాయేలుకు శత్రువులు, వారు స్వాధీనపరచబడుదురు, ఇశ్రాయేలు పరాక్రమముందును. ప్రియులరా, చదివిన ఈ వాక్య భాగంలో ఈ ప్రవచనం దరిదాపు కొన్ని సంవత్సరాల క్రితం 1400 పైనే యేసు ప్రభువారు పుట్టకుండా ఆయన ప్రవచనం చెప్పబడింది. ఈ ప్రవచనాన్ని చెప్పింది ఎవరు అని అంటే గనుక, ఈ ప్రవచనం చెప్పింది ఎవరు అనంటే బిలాము. ఈ బిలాము ఈ ప్రవచనాన్ని ప్రవచించాడు.
ఆయన ప్రవచనంలో ఆయన ఏమన్నాడు అనంటే, నక్షత్రము యాకోబులో ఉదయిస్తుంది అని మాట్లాడుతూ వచ్చాడు. నక్షత్రము యాకోబులో ఉదయిస్తుంది అని మాట్లాడాడు. ఆయనను చూచుచున్నాను కానీ ప్రస్తుతమున్నట్లు కాదు అని మాట్లాడుతున్నాడు. క్రీస్తు జన్మించినప్పుడు తూర్పున ఉదయించినటువంటి నక్షత్రం మానవ జాతికి నిత్య నిరీక్షణను అది తీసుకొచ్చింది. యేసుక్రీస్తు జన్మించక ముందు దరిదాపు నేను చెప్పినట్లుగా 1452 సంవత్సరాల క్రితమే క్రీస్తుకు ముందు ప్రవక్త అయినటువంటి బిలాము యేసు క్రీస్తు ప్రభువారి జననం గురించి ప్రవచనం చెప్పాడు. ఆ ప్రవచనం ఏమంటున్నాడు అంటే, యాకోబు నుండి ఒక నక్షత్రం వస్తుంది అని ఈ బిలాము ప్రవక్త ద్వారా పలకబడిన మాట ఇది. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ప్రకాశవంతమైనటువంటి నక్షత్రముగా ఆయన ఈ ప్రకటన గ్రంథంలో చెప్పబడినట్లుగా 22వ అధ్యాయము 16వ వచనంలో, నేను దావీదు వేరు చిగురును సంతానమును ప్రకాశమానమైన వేకువ చుక్కనై ఉన్నాను అని ఈ విధంగా దేవుని వాక్యం ప్రవచనం నెరవేర్చబడుతూ వచ్చింది. కాబట్టి దేవుని బిడ్డలైనటువంటి ప్రతి ఒక్కరూ కూడా నక్షత్రాలుతో పోల్చబడ్డారు అని లేఖనాలు సెలవిస్తాయి. ఎందుకంటే ప్రభువునకు సాదృశ్యమైనటువంటి నక్షత్రం గురించి కొన్ని విషయాలు మనం ఆలోచన చేస్తే గనుక, యాకోబులో ఉదయించినటువంటి నక్షత్రము అంటే యాకోబులో ఉదయించిన నక్షత్రం ఎవరు అనంటే ప్రభు అయిన యేసును చూపిస్తూ ఉంది. సంఖ్యాకాండం 24వ అధ్యాయం 17వ వచనంలో, నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలు నుండి లేచును, అది మోయాబు ప్రాంతములను కొట్టుచు కలహవీరులందరినీ నాశనం చేయనని ఈ ప్రవచనం నెరవేరింది. దావీదు కాలానికి వచ్చేసరికి మోయాబులను, శేయరులను, ఎదోములను ఓడించిన పరిస్థితి మనం చూస్తూ ఉంటాం. కానీ బిలాము పలికినటువంటి ఈ ప్రవచనం దావీదు ద్వారా నెరవేరాయి. కానీ ఎలాగా నెరవేరాయి అని అంటే మొదటి సమూయేలు, రెండవ సమూయేలు 8:2లో అక్కడ మనం ఆలోచన చేస్తే కనుక మోయాబీయులను ఆయన ఓడించిన పరిస్థితిని, మరి ఎదోమీయులను వారి దండుని దావీదు ఎదోమీయులు దావీదునకు దాసులుగా చేయబడ్డం, ఆ దేశమంతా కూడా బానిసలై ఉండడం మనం చూస్తాం. కాబట్టి ఈ ప్రవచనం చెప్పబడింది దావీదు గురించి కంటే ఈ ప్రవచనం యేసుక్రీస్తు ప్రభువారి గురించి పలకబడినటువంటి ప్రవచనం. అందుకే యాకోబులో నక్షత్రం ఉదయిస్తుంది, రాజదండము ఇశ్రాయేలులో నుండి లెగుస్తుంది అని. రాజదండం ఎవరు అని అంటే క్రీస్తే. భవిష్యత్తులో ఆయన ఈ లోకాన్ని అంతటినీ ఏలడానికి రాబోతున్నాడు. లోక రక్షకుడుగా వచ్చిన దేవుడు ఆయన యూదాగోత్రపు సింహముగా ఆయన ఏలబోతున్నాడు. ఆయన మనం ఆలోచన చేస్తే వాక్యం సెలవిస్తుంది కదా, యెషయా గ్రంథం 9:6-7 వచనాల్లో, ఎలయనగా మనకు శిశువు పుట్టును, మనకు మత్తయి సువార్తలో చెప్పబడిన మాట ప్రకారం కుమారుడు అనుగ్రహింపబడును, ఆయన భుజం మీద రాజ్యభారమును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. యెషయా గ్రంథం 9:6-7లో నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, సమాధానకర్త యొక్క అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఎదురు మొదలుకొని మితి లేకుండా వానికి దానికి వృద్ధి క్షేమమును కలుగునట్లు సర్వలోకము దావీదు సింహాసనము రాజ్యమును నియమించును. న్యాయము వలనను నీతి వలనను రాజ్యమును స్థిరపరుచుటకు అతడు సింహాసనాసీనుడి రాజ్య పరిపాలన చేయను. సైన్యములకు అధిపతి యెహోవా ఆసక్తి కలిగి దీన్ని. దేవుడు ఆయన మరలా రాబోతున్నాడు. రాబోతున్నటువంటి దేవుడు ఆయన మరలా రాజ్య సింహాసనం చేస్తాడు. రాజై వస్తున్నాడు, యూదాగోత్రపు సింహముగా రాజుగా ఆయన వస్తున్నాడు. ప్రియులారా, యాకోబు జీవితాన్ని మనం చూస్తే మోసగాడైనటువంటి యాకోబు అన్నను మోసం చేశాడు, తండ్రిని మోసం చేశాడు. నిజంగా అలాంటి జీవితాన్ని జీవించినటువంటి యాకోబు జీవితాన్ని ఒక అద్భుతంగా మలిచాడు దేవుడు. యాకోబులో నుండి 12 గోత్రాలు వచ్చాయి. ఇశ్రాయేలులు దేశముగా అది ఏర్పాటు చేయబడింది. కాబట్టి మరలా అదే ఇశ్రాయేలు దేశాన్ని దేవుడు న్యాయపీఠముగా ఎన్నుకోబోతున్నాడు.
అందుకే ఆ దేశం ఉండకూడదని ఎన్నో శత్రు మోకలు ప్లాన్లు చేస్తూ ఉన్నాయి. ఎన్ని ప్లాన్లు చేసినా, ఎందుకంటే యేసు ప్రభు రాకూడదని, సాతానుడు యెరూషలేములోకి అడుగు పెట్టకూడదని ఎన్నో ప్రయత్నాలు జరుగుతున్నాయి ఎన్నో రీతులుగా. కానీ ఎన్ని చేసినా దేవుడు వారి పక్షంగా నిలుస్తాడు. కాబట్టి మనం ఆలోచన చేస్తే పరిశుద్ధ గ్రంథంలో చెప్పబడిన మాట ఏంటో తెలుసా? మత్తయి సువార్త 2:2 ఆయన అంటాడు, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? జ్ఞానులు అంటారు, తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చితిమి అని చెప్పారు. మనం కూడా దేవుని యొక్క నక్షత్రాలం. ఎందుకంటే ఫిలిప్పీ 2:16 అంటాడు, అట్టి జనము మధ్యను మీరు జీవవాక్యమును చేతపట్టుకుని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. దేవుని యొక్క రక్తములో కడగబడి కొనబడినటువంటి ప్రతి ఒక్కరము కూడా మనము ఆయన సత్తైన ప్రజలం, ఆయనకు మనం జ్యోతుల్లా పనిచేయాలి. కాబట్టి ఇక్కడ గమనించాలి, యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు ఈ లోకానికి వచ్చాడు. యాకోబులో నక్షత్రం ఆయన ఉన్నట్లుగానే ఉన్నాడు, కానీ ఆయన నేను చూడలేను అని మాట్లాడతాడు. ఈరోజున నీ ఆత్మీయ జీవితం క్రీస్తుకు దగ్గర అవ్వాలి, క్రీస్తును కలిగి ఉండాలి, ప్రభు ప్రేమ చేత నువ్వు నింపబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు నక్షత్రమైన ప్రభు నీ హృదయాన్ని, నీ జీవితాన్ని ఆయన నీ హృదయంలోనికి రావడానికి ఇష్టపడుతున్నాడు. ఆయనను ఆహ్వానిస్తావా? ఆయనను స్వీకరిస్తావా? అదే నిజమైన క్రిస్మస్ ఆరాధన. అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించుగాక. ఆమేన్. ప్రార్థన. మహిమ కలిగిన తండ్రి, కృపగల దేవ, వందనాలు. విన్న వాక్యాన్ని బట్టి బిడ్డల జీవితాలలో అద్భుతమైన కృప, ఆశ్చర్యమైన కార్యం మీరే జరిగించి మహిమ పొందండి. కృప వెంబడి కృపతో నింపి బలపరచమని సమస్తాన్ని మీ చేతులకు అప్పగిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.